మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామంలో మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించినందుకు ప్రభుకే మహిమ కలుగునుగాక. ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దైవాసక్తి కలిగి, వాక్యాసక్తి కలిగి దేవుని సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ శుభములు కలగాలని దైవజనుడిగా మీ కొరకు నేను మానక ప్రతిదినము నా వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నానని చెప్పుటకు నేను సంతోషిస్తున్నాను. మీరు కూడా ఈ పరిచర్య కొరకు, మా కొరకు దయచేసి మీ వ్యక్తిగతమైన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని ప్రేమతో తెలియజేస్తున్నాను. ప్రభు యొక్క పరిశుద్ధ నామములో దేవుని సన్నిధిలో చేరి వచ్చిన మనము దైవవాక్య ధ్యానాన్ని మనం ధ్యానం చేద్దామండి. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యాభై తొమ్మిదవ కీర్తన దయచేసి పదహారవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ఇక్కడ వ్రాయబడిన మంచి మాట, the book of Psalms fifty ninth chapter and sixteenth word, యాభై తొమ్మిదవ కీర్తన పదహారవ వాక్యము, నీవు నాకు ఎత్తైన కోటవుగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. ప్రియులారా, దేవుని పిల్లలారా, ఎంత చక్కటి మాటలు చెబుతున్నాడంటే భక్తుడైనటువంటి దావీదు తన కీర్తనలో దేవుడు తన జీవితంలో ఎందుకు అద్భుతాలు చేస్తున్నాడు, ఎందుకు మహత్కార్యాలు చేస్తున్నాడు, ఎందుకు దేవుడు దావీదును కాపాడుతూ ఉన్నాడు, ఎందుకు దావీదు జీవితంలో అద్భుతాలు చేస్తూ ఉన్నాడు, ఎందుకు ఆయన చాలిన దేవుడుగా దావీదుకి ప్రభు ఉన్నాడో ప్రేమైనటువంటి వారిలో ఆ సంగతులను రివీల్ చేస్తున్నాడు. ఎందుకంటే అక్కడ పదహారవ వాక్యం మరలా చదువుదాం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. నిజమే, ఎందుకు ఆయన ఎత్తైన కోటగా ఉన్నాడు?
దేవుడు ఎందుకు దావీదును కాపాడుతున్నాడు? ఎందుకు ఆశ్రయ దుర్గముగా ఆయన దావీదుకు ఉన్నాడు? ఆపద్దినమున ఎందుకు ఆయనను ఆదుకొనుచున్నాడు అని ప్రేమైనటువంటి వారు, దేవుని కాపుదల ఎందుకు దావీదుకి దేవుడు అనుగ్రహించుచున్నాడు అని మనము ధ్యానం చేస్తూ ఉంటే ప్రియులారా, దావీదు అంటున్నాడు ఆ చివరిగా ప్రేమైనటువంటి వారు ఒక మంచి మాట, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము నేను చేసేదను. ఉదయమున ప్రేమైనటువంటి వారులరా, దావీదు చేస్తున్నటువంటి మంచి పని ఏమిటంటే ఉదయాన్నే దేవుని సన్నిధిలో చేరి దేవుని కృపను గూర్చి, ఆయన కాపుదలను గూర్చి, ఆయన ఆయన ఇచ్చేటటువంటి క్షేమమును గూర్చి దావీదు ప్రతి దినము ఉదయము ప్రేమైనటువంటి వారులరా దేవుని సన్నిధిలో ఉత్సాహగానము చేస్తూ ఉన్నాడు. నేనంటాను, ఏ వ్యక్తి జీవితంలోనైతే ఉదయమునే ప్రభు యొక్క పాదాల చెంతకు చేరి వస్తాడో ఆ చేరి వచ్చినటువంటి ఏ వ్యక్తి కూడా తన జీవితంలో తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకోడు. నీవు నీ ఆశీర్వాదాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి అంటే ఆత్మీయ జీవితంలో గమనించగలిగిన మంచి మాట ఏమిటంటే, ప్రతి ఉదయమున ప్రభువుని మనము ఉత్సాహగానం చేస్తూ పాడి కీర్తించి కొనియాడి స్తుతిలో వనరించుచు దేవుని సన్నిధిలో మనము ప్రార్థించగలిగిన అనుభవము నీకుంటే నా దేవుడు నిన్ను ఎన్నడూ సిగ్గుపరచుడు, నా దేవుడు నిన్నెన్నడూ చేయి విడిచిపెట్టడు. అందుకే ప్రేమైనటువంటి వారిలో దావీదు అంటున్నాడు, ఏమంటున్నాడు? నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు. ఒక కోట ఎందుకు ఎత్తైన కోటగా ఉంటుంది రాజులు కడతారు అంటే శత్రు దుర్భేద్యముగా ఉంటుందని, శత్రువులు ఎవరు అందులోనికి ప్రవేశించకుండా అందులో ఉన్నటువంటి వారు కాపాడబడాలని, క్షేమముగా ఉండాలని ప్రేమైనటువంటి వారులరా రాజులు వారు తమ కోటని ఎత్తుగా ప్రాకారాలు కడతారు. నిజమే, మన చుట్టూ కూడా ఎత్తైన ప్రాకారముగా ప్రభువు ఉండాలంటే, ఎత్తైన కోటగా ఆయన మన జీవితంలో ఉండాలి అంటే ప్రేమైనటువంటి వారులరా, ఏ శత్రువు నిన్ను తాకకుండా, నిన్ను ముట్టకుండా, నీ జీవితంలో దుష్టుడు కార్యమును జరిగించకుండా ఉండాలి అంటే దేవుడే నీకు ఎత్తైన ప్రాకారముగా నిలిచి ఉండాలి అంటే ఉదయాన్నే నీవెక్కడుండాలి అంటే దేవుని పరిశుద్ధ పాదాల చెంత నిలవాల.
ఉదయాన్నే ఎక్కడుండాలి? దేవుని సన్నిధిలో దేవుని కీర్తించేటటువంటి అనుభవం కావాలి. ఉదయాన్నే నీవు ఎక్కడుండాలి అంటే ప్రభువును కొనియాడేటటువంటి స్థితిలో రావాలి. ఉదయాన్నే నీవు ఎక్కడుండాలి అంటే ఉత్సహించి స్తుతిగానము చేయునట్లుగా నువ్వు ప్రభు పాదాల చెంత ఉండాలా. ఉదయాన్నే నువ్వు ఎక్కడుండాలి? ప్రభు పాదాల చెంత ప్రార్థించగలిగిన అనుభవము నీకు ఉండాలి. ఊరికే దేవుడు ఎత్తైన కోటగా దావీదుకు ఉండలేదండి. ప్రతి ఉదయమున ప్రతి ఉదయమున దావీదు తన జీవితంలో దేవుని కీర్తించి కొనియాడి పాడి స్తుతుల స్తుతి స్తోత్రాలు చెల్లించి ప్రార్థన చేసేటటువంటి అనుభవం ఉంది. అందుకే ప్రతి ఉదయమున బైబిల్ చెబుతుంది, ప్రతి ఉదయమున ప్రేమినటువంటి వారులారా, దేవుని యొక్క మహాకనికరం, దేవుని యొక్క శ్రేష్టమైనటువంటి ఓ కృప దావీదు మీదకి దిగి వచ్చుచూ ఉన్నట్లుగా మనం గమనించగలుగుతున్నాం. ప్రేమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రతి ఉదయమున దావీదు మీదకి ఏమి దిగి వస్తుంది అంటే ప్రతి ఉదయమున దేవుని మహిమ దావీదు మీదకి దిగి వస్తుంది. నీ మీదకి ప్రతి ఉదయమున దేవుని మహిమ నీ మీదకి దిగి రావాలి అంటే ప్రేమైనటువంటి వారులారా, ప్రభు పాదాల చెంత ఓ ప్రభు సన్నిధిలో నిలిచే అనుభవం కావాలి. ఆ మాటను ఒకసారి చదువుదామా? కీర్తనల గ్రంథము తొంభైవ కీర్తన పద్నాలుగో వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉంటే, తొంభైవ కీర్తన పద్నాలుగవ కీర్ తొంభైవ కీర్తన పద్నాలుగవ వాక్యము, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. నిజమే ప్రేమైనటువంటి వాళ్ళారా, ఉదయమున నీవు దేవుని సన్నిధిలో నిలవగలిగితే ఆయన ఆయన తన కృపతో నిన్ను తృప్తిపరుస్తాడు. నీవు దేవుని సన్నిధిలో నిలవక నీవు ఎక్కడెక్కడో నిలుస్తున్నా, ఎక్కడ నిలుస్తున్నా? ఉదయాన్నే ప్రేమైనటువంటి వారులరా, ఓ విశ్వాసి ఎక్కడ నిలవాలి అంటే దేవుని సన్నిధిలో నిలవాలి. దేవుని సన్నిధిలో నిలిచినటువంటి విశ్వాసి తన జీవితంలో దేవుని కృప, ఉదయాన్నే దేవుని కృప దిగి వస్తుంది. ఇశ్రాయేలీయుల వారికి ప్రేమైనటువంటి వారులారా, మహిమ కలిగిన దేవుడు ఆహారాన్ని ఇవ్వటానికి ముందుగా ఆకాశము నుంచి మన్నాన్ని కురిపించటానికి ముందుగా ఏం పడేది అంటే మంచు పడి భూమి అంతా మంచుతో నింపబడేది. ఆ తరువాత ఆ మంచు మీద వారికి కావలసిన ఆహారము కురుస్తుంది అని వాక్యం సెలవిస్తుంది. నిజమే, దేవుని ఆశీర్వాదం నీ మీదకి రావాలి అంటే నువ్వు దినమంతా ఉత్సాహ సంతోషములతో నింపబడాలి అంటే నీ మీద మొట్టమొదటిగా కృప దిగి రావాలా. కృప దిగి రావాల మంచులాగా. నీ జీవితంలో దేవుని కృప నీ మీదకి మంచులాగా దిగి వస్తే ఆ తరువాత నీవు ఉత్సహించి సంతోషించగలిగిన శ్రేష్టమైన దేవుని మహదైశ్వర్యము నీ మీదకి దిగి వస్తుంది. కృప దిగి రావాలంటే నువ్వు ఎక్కడ ఉండాలా? దేవుని సన్నిధిలో ఉండాలా. ఎక్కడెక్కడో నువ్వు తిరిగితే ప్రియమైనటువంటి వారులారా, కృప నీ మీదకి ఎక్కడ ఎక్కడ దిగి వస్తుంది? కృప నీ మీదకి దిగి రావాలి అంటే నీవు దేవుని సన్నిధిలో ఉంటే కృప దిగి వస్తుంది. కానీ ఉదయాన్నే ప్రేమైనటువంటి వారులారా, చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఏమిటంటే ఉదయాన్నే లేచి వాకింగ్కి వెళ్తాం. వాకింగ్కి వెళ్ళాలి మంచిదే, ఎక్సర్సైజ్ చేయాలి మంచిదే, కానీ దానికంటే ముందుగా మనం ఎక్కడ ఉండాలి అంటే దేవుని సన్నిధిలో నీవు నిలవాలా. బైబిల్ చెబుతుంది, తన ప్రాణమును కాపాడు కొనగోరు వాడు దానిని పోగొట్టుకొనును, నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొను వాడు దానిని కాపాడుకొనును. ఎక్సర్సైజ్ చేయాలా మంచిదే, వాకింగ్ చేయాలా మంచిదే, కానీ మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే ఉదయాన్నే లేవగానే దేవుని సన్నిధిలో నిలిచి దేవుని పాదాల చెంత పాడి కీర్తించి కొనియాడి ఆత్మలో పరవశించి ప్రార్థన ఆత్మతో నింపబడితే అప్పుడు ఆ దినమంతయు నీవు ఉత్సాహ సంతోషములతో నింపబడతావు. కారణం ఏమిటంటే ఎప్పుడు నీవు దేవుని సన్నిధిలోనికి దిగి వస్తావో దేవుని కృప నీ మీదకి దిగి వస్తుంది. దేవుని కృప నీ మీదకి ఎప్పుడైతే దిగి వస్తుందో నీ అక్కర్లను ఎరిగిన దేవుడు, నీ అవసరతలను ఎరిగిన దేవుడు నీ సమస్యలన్నిటినీ దూరపరిచి క్షేమంతో నింపగలిగిన వాడు నా ప్రభు. బైబిల్ చెబుతుంది కదా, యోబు భక్తుడు ఉదయాన్నే ఏం చేశాడంట? అరుణోదయమున, ప్రతి దినము అరుణోదయమున ఏం చేసేవాడు? ప్రియమైనటువంటి వారులారా, ప్రతి దినమున తన కుటుంబము నిమిత్తం, తన పిల్లల నిమిత్తము, తన నిమిత్తము ప్రతి దినమున బలిని అర్పించేవాడు. ఏమిటి బలి? ప్రార్థనే. ప్రతి దినమున ప్రియమైనటువంటి వారులారా, బలిపీఠము దగ్గరకు వచ్చి బలిపీఠము దగ్గరకు వచ్చి బలిని అర్పించేవాడు. ఏమిటి బలిపీఠము? బైబిల్ చెబుతుంది మనకొక బలిపీఠము కలదు అని హెబ్రీయులకు రాసిన పత్రికలో ఆ మంచి మాట రాస్తున్నాడు. మనకొక బలిపీఠము కలదు. ఏమిటి బలిపీఠము? మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి మన బలిపీఠము. మన ఉదయకాలములో ఎక్కడికి రావాలి? మన బలిపీఠమైన యేసయ్య దగ్గరికి రాగలిగితే చాలండి. ఆ బలిపీఠం యొద్ద నిలిచి మనము బలులను, అనగా మన జిహ్వ బలులను, ఓ మన స్తుతి అర్పణలను, మన ప్రార్థనను దేవుని సన్నిధిలో అర్పించగలిగితే ఆ దినమంతా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాయి. యోబు గురించి అదే మాట చెబుతున్నాడు. ప్రతి ఉదయమున అరుణోదయమున బలి తన కుటుంబం కోసం బలి నర్పిస్తున్నాడు. అందుకే ఆశ్చర్యకరమైన సంగతి ఏమిటంటే, ఎందుకు దయగలిగిన దేవుడు యోబుకును అతని ఇంటి వారికి తనకు కలిగినదంతా చుట్టూ ఏముందంట? కంచె వేశాడంట. దేవుడు కంచె వేశాడు. కంచెను దాటి శత్రువు లోపలికి రావటానికి వీల్లేదు. కంచెను దాటి నీకు నిన్ను నీ జీవితంలో హాని తలపెట్టగలిగినటువంటి శత్రువులు ఎవడూ లేడు. అందుకే అది మనుషులు వేసిన కంచె అయితే ఎట్టొకట దాటి రావచ్చు, కానీ దేవుడు వేసిన కంచెని దాటి ఎవడు రానేరడు. మహిమ కలిగిన దేవుడు యోబుకును తన ఇంటి వారికి తనకు కలిగినదంతటి చుట్టూ కంచె వేశాడు. ఎవరి సంగతి చెబుతుంది? శత్రువైన సాతానుడు చెబుతున్నాడు. నువ్వు అతనికి కంచె వేశావు అని అపవాది చెబుతున్నాడు. నిజమే. ఎందుకయ్యా దేవుని మనం కంచె వేశాడు ఎందుకయ్యా అని ఆలోచిస్తే, ప్రతి దినము అతడు అర్పించుచున్న అర్పణలు, స్తుతియాగం, ఉత్సాహ సునాద గీతములు, అతడు చేస్తున్న ప్రార్థన, తను తన గురించి, తన పిల్లల గురించి, తన కలిగిన అంతటి దాని గురించి ప్రతి దినము దేవుని సన్నిధిలో యోబు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అందుకే ఆ ప్రార్థనే అతనికి, అతని ఇంటి వారికి, తన కలిగినంతటికి కంచెగా మార్చబడ్డది. నీ కుటుంబం చుట్టూ కంచె ఉందా? ఎందుకు శత్రువు నిన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు చెరువులు నీరు తాగేటట్లుగా వాడు ఎందుకు చేస్తున్నాడో తెలుసా? ఉదయాన్నే నీవు ప్రభు సన్నిధిలో ఒకవేళ నిలవట్లేదేమో, ప్రభు సన్నిధిలో నీవు ప్రార్థించే అనుభవం లేదేమో. ప్రియమైనటువంటి వారలారా, అందుకే బైబిల్ చెబుతుంది, యోబు అంటున్నాడు, అందుకే నేను నా ఉదయ కాలములో దేనితో ప్రారంభిస్తాను? ప్రార్థనతో. కొంతమంది లేవగానే ఉదయాన్నే పెద్దోడా రా ముఖం చూడాలా, చిన్నోడా రా నీ ముఖం చూడాలా. కొంతమంది అరిచేతులు చూసుకుంటారు. నేనంటాను, ఎవరి ముఖం చూసినా కానీ ఏమి లేదు, కానీ నీ ఉదయాన్నే లేచి ప్రభు సన్నిధిలో నిలవగలిగితే ఆ దినమంతా నీ జీవితంలో ఉత్సాహ సునా ఉత్సాహ సంతోషములు నీ జీవితంలో కలగాలి అంటే ప్రతి దినము నీవు ప్రభు పాదాల చెంత నిలిచేటటువంటి వ్యక్తివై ఉండాలి. ప్రతి దినము నీవు ప్రభు పాదాల చెంత నిలిచేటటువంటి వ్యక్తివై ఉండాలి. అప్పుడే నా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నిలిచాడు గనుకనే ప్రియమైనటువంటి వారలారా, దావీదు అంటున్నాడు ఓ మంచి మాట. ఏమంటున్నాడు దావీదు? అయ్యా, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను గనకనే నీవు నా జీవితంలో ఎత్తైన కోటగా ఉన్నావు. అంత మాత్రమే ఆపద్యంలో నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను గనకనే నా జీవితంలో ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేసేదను గనక, ప్రార్థించెదను గనక, ఓ అందుకే నన్ను కాపాడుతున్నావు అని ఓ విశేషమైన సంగతులను కీవర్డ్స్ చెబుతున్నాడు. నీ జీవితంలో కూడా దావీదు వలె దీవించబడాలా, దావీదు వలె వర్ధిల్లాలా, దావీదు వలె శత్రువు నుంచి తప్పించబడాలా, దావీదు వలె నీ జీవితంలో దేవుడు నీకు ఆశ్రయ దుర్గముగా ఉండాలా. రా ప్రతి ఉదయమున ప్రభుని స్తుతించుటకు, కీర్తించుటకు, ఘనపరచుటకు, అంత మాత్రమే కాదు ప్రార్థించుటకు నీవు అలవరుచుకొని ప్రభు సన్నిధిలో నిలవగలిగితే నా దేవుడు నిన్ను కూడా ఆయన విడిచిపెట్టడు. దావీదును విడిచి విడిచిపెట్టలేదు, యోబును విడిచిపెట్టలేదు, నా దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టడు. నీ జీవితంలో కూడా కార్యం చేయగలడు. అందుకే ఓ మంచి తీర్మానంతో ప్రభు సన్నిధిలో నిలుద్దాం. దేవుడు ఈ మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలు. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో స్వామి, అయ్యా, ఈ ఉదయ కాలంలో పాదాల చెంత చేరినటువంటి మమ్మల్ని మీరు దర్శించారు. ఎందుకు మీరు నాయన దావీదుకు ఎత్తైన కోటగా ఉన్నారో, ఆపత్కాలములో ఆశ్రయముగా ఉన్నారో తండ్రి, ఈ కీర్తనల గ్రంథములో నుండి ప్రభువా మీరు మాతో మాట్లాడినటువంటి శ్రేష్టమైనటువంటి మాటలకే మీకు స్తోత్రాలు. ఓ దావీదుకు మాత్రమే కాదు ప్రభువా, యోబుకును మీరు నాయన అగ్ని ప్రాకారముగా ఉన్నారు. అంత మాత్రమే కాదు ప్రభువా, ఉదయమున మీ సన్నిధిలో ఎవరైతే నిలిచి మీ సన్నిధిలో ప్రార్థించే అనుభవం కలిగి ఉన్నారో వారందరినీ ఎవరిని మీరు విడిచిపెట్టక ప్రభు మీరు ఆశీర్వదించు దేవుడు. మీ కృపను ఒక్కొక్కరి ఎడల మీరు నూతనపరచు దేవుడు అయినందుకు స్తోత్రాలు. అటు అనుభవాలలో మా జీవితాలను ఇంకను స్థిరపరచండి. ఈ అనుభవం లేనటువంటి బిడ్డలను కూడా ప్రభువా జ్ఞాపకం చేసుకుని ఆశ్చర్యకరుడ గొప్ప కార్యాలు చేసి బిడ్డల ప్రభువా ఇంకను నూతన పరచబట్టుకు ఎక్కడ సొమ్మసిల్లిపోకుండా మీ బిడ్డలకు ప్రభువా మీరు ఎత్తైన కోటగా ఉండి ఆపద్దినమున ఆశ్రయ దుర్గముగా ఉండి మీ బిడ్డల జీవితాల్లో అద్భుతాలు మహత్కార్యాలు జరిగించి కృపాక్షేమాలతో నింపమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలం తోడండి. ప్రతి దినమాయ ఓ ప్రభు యొక్క సన్నిధిలోనికి మన ప్రభు మనలను చేర్చి ఉత్సాహ సంతోషములను మన జీవితాల్లో, కుటుంబాల్లో, సంఘములో ప్రభువే కలగచేసి ఆయన కృపలతో ఇంకను విస్తరింపచేసి బలపరచునుగాక. ఆమెన్. Praise the Lord.